ఆర్సీబీ విజయోత్సవం చాలా మంచిదే, గర్వకారణమే. పదిహేడు సంవత్సరాల తర్వాత ఇది పద్దెనిమిదవ సంవత్సరం. ఈ పద్దెనిమిదవ సంవత్సరం కప్పు రావడం అనేది మొట్టమొదటిసారి ఏ ఆటగాళ్ళకైనా ఏ టీంకైనా సరే గర్వకారణంగానే ఉంటుంది. కానీ ఆ గర్వకారణం అత్యుత్సాహం ఎక్కువైపోయింది, అంటే ఆర్భాటం ఎక్కువైపోయింది. దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అయినటువంటి సిద్ధరామయ్య ప్రభుత్వం కూడా దీన్ని బాగా క్యాష్ చేసుకోవాలనుకుంది. ఇది ఒక రాజకీయ క్రీడగా ఏర్పాటు చేసింది. చివరికి ముప్పై ముప్పై ఐదు వేల మంది పట్టే చిన్నస్వామి స్టేడియంలో కూడా మూడు లక్షల మంది వచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తే మరి అక్కడ అంతమంది ప్రజలకి భద్రతని ఏ విధంగా ఏర్పాటు చేస్తారు? ఆ మాత్రం బుర్ర ఉండొద్దా? పుష్ప సినిమా సమయంలో అల్లు అర్జున్ వచ్చి ఇప్పుడు ఒక కుటుంబాన్ని నాశనం చేసేశాడు. వాస్తవంగా అల్లు అర్జున్ ముమ్మాటికి తప్పే, అక్కడికి రావడమే తప్పు. వచ్చి మళ్ళీ సినిమా చూసి అక్కడ అభిమానులందరికీ కనిపించడం, కనిపించి వాళ్ళని వాళ్ళని తొక్కిసలాటకు గురి చేయడం అది తప్పు, అది ముమ్మాటికి. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆయన అరెస్ట్ చేసింది, నానా ఇబ్బందులు చేసింది. సరే, ఒక మై హీరోకి అలా చేస్తే నెక్స్ట్ నుంచి హీరోలందరూ కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటారు. కానీ మరి ఇప్పుడు అదే కాంగ్రెస్ ప్రభుత్వం, సిద్ధరామయ్య ప్రభుత్వం మరి కోహ్లీని అరెస్ట్ చేస్తుందా, లేకపోతే తనే బాధ్యత వహిస్తుందా? ఇక్కడ కోహ్లీది ఏం తప్పు ఉండదు, ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వమే అన్ని ఏర్పాట్లు చేసింది, ప్రభుత్వమే పర్మిషన్ ఇచ్చింది. కాబట్టి మరి ఇక్కడ మరి దీనికి బాధ్యత సిద్ధరామయ్య తీసుకోవాలి. మరి సిద్ధరామయ్య ఎవరిని అరెస్ట్ చేస్తాడో, మరి లేకపోతే సిద్ధరామయ్య అరెస్ట్ అవుతాడా, లేకపోతే మరి బాధ్యతగా ఎవరిని ఇచ్చేస్తారో చూడాలి. లేదంటే ఒక అమాయకులైనటువంటి పోలీసులు లేకపోతే అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బందివో ఉద్యోగాలు తీసేసి చేతులు దులుపుకునే ప్రయత్నాలు చేస్తుందా చూడాలి. మరి పదకొండు మంది చనిపోయారు, యాభై మంది గాయపడ్డారు. ఈ యాభై మందిలో ఎంతమంది చనిపోతారో తెలియదు. బ్రతికిన వాళ్ళు కూడా ఏ జీవోత్సవాలకు బ్రతకాల్సినటువంటి పరిస్థితి. అంటే ఒక మూడు లక్షల మంది అంతమంది మీద పడిపోతే ఎలా ఉంటుంది మీరు ఆలోచించండి. చనిపోయినట్టు చనిపోయారు, అందులో చిన్న పిల్లోడు కూడా ఉన్నాడు. కానీ బ్రతికిన వాళ్ళు ఈ యాభై మంది గాయపడ్డారు కదా, వీళ్ళని ఏ విధంగా తొక్కేసి ఉంటారో మీరే ఆలోచించండి. వాళ్ళు బ్రతికినా సరే ఇప్పుడు ఆ వెంటిలేటర్ పై ఒక అబ్బాయి ఉన్నాడు కదా పుష్ప సినిమా సమయంలో, రేవతి గారి అబ్బాయి, ఆ అబ్బాయి లాంటి పరిస్థితి ఉంటది వీళ్ళకి కూడా. అంతకు మించి ఏముంటది? ప్రభుత్వాల అత్యుత్సాహం, ప్రజల అత్యుత్సాహం, నాయకుల అత్యుత్సాహం, ఆ నిర్వాహకుల అత్యుత్సాహం, అందరూ విచ్చలవిడితనానికి అలవాటు అయిపోయి క్రమశిక్షణ లేని జీవితాలు జీవిస్తున్నాం మనందరము కలిసి. మన జీవితాల్ని మనమే నాశనం చేసుకుంటున్నాం.